హాయ్ అండి, ఈరోజు చింతపండు పచ్చడి చేస్తున్నాను. వట్టి మిరపకాయలు, కొబ్బరి, వట్టి కొబ్బరి అండి. ఇది పచ్చడి చేస్తున్నాను. పులగం రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా వేయించి వట్టి మిరపకాయలు, కొబ్బరి ఇలా వేయించాను. ఎర్ర ఉల్లిగడ్డలు కూడా ఇలానే వేయించుకోవాలండి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఏం చేసుకోవాలి. కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. వట్టి మిరపకాయలు, కొబ్బరి అన్నీ ఒకేసారి తీసేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మెత్తగా అయిన తర్వాత చింతపండు, కొద్దిగా చింతపండు వాటరే వేసాను. మెదిగిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసేసాను. పచ్చడి అయితే ఇలా అయిపోయిందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. Thank you అండి. పులగం రైస్లోకి చాలా బాగుంటుంది. పచ్చి పులుసు చింతపండు పచ్చడి పులగం రైస్లోకి ట్రై చేయండి.